శనివారం ఉదయం భరత్ నగర్లో హరిహర క్షేత్ర దేవాలయంలో ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆధ్యాత్మిక సేవలో పాల్గొన్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ తూము శ్రావణ్, కార్పొరేటర్ పండల సతీష్ గౌడ్, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
सुखधाम भजले राम नाम सुखधाम। तेरा पूरन हो सब काम, तेरा पूरन हो सब काम। भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम। आ संत समागम संत समागम संत समागम संत समागम करे निरंतर, संत समागम करे निरंतर। जग से हो उपरा, जग से हो उपरात।
KUKATPALLYNEWS మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.